బలిచక్రవర్తి కాలంలోనే వామనమూర్తి 3 అడుగుల నేలతో భూమ్యాకాశములను కొలిచారు. అందుకే భూమిని కీర్తిస్తూ సూక్తంలో ఈ మంత్రం చెప్తారు. అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర అంటారు. వసుంధర, వసుంధర అంటే సమస్త ఐశ్వర్యములకు కారణమవుతుంది. ఐశ్వర్యము అన్న మాట భూమి కలిగి ఉండుట అని అర్థం కాదు. భూమి ఇవ్వడానికి కావలసినటువంటి యోగ్యత మనం సంతరించుకోవడం, ఆ ఇచ్చిన దాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడానికి కావలసినటువంటి అర్హత నిలబెట్టుకోవడం. భూమి యందు ఐశ్వర్యం ఉంటుంది, పంటలు పండుతాయి. కానీ ఆ పంట ఇంటికి రావాలన్నా, వచ్చిన పంట తినాలన్నా రెండు ఉండాలి. ఒకటి, మధ్యలో ప్రకృతి విపత్తులు రాకూడదు. ఇంటికొచ్చిన పంట తినాలి అంటే మనకు అనారోగ్యం ఉండకూడదు. ఈ రెండు ఉంటేనే అది ఐశ్వర్యంగా మారుతుందంటే అనుభవంగా అవుతుంది. అలా అనుభవంగా మారాలి అంటే దానికి ఈశ్వర కటాక్షం ఉండాలి. అందుకే భూమికి వసుంధర, సమస్త ఐశ్వర్యములకు ఎవరు నిలయము అంటే భూమియే. భూమి అంత గొప్పది. అటువంటి భూమి ఏది ఉన్నదో ఆ భూమికి వసుంధర అన్న పేరు సార్థక్యం ఎప్పుడు పొందుతుంది అంటే మహారాజు పరిపాలన ఎలా చేస్తున్నాడు అన్న దాన్ని బట్టి భూమికి వసుంధర అన్న పేరు సార్థక్యమైంది అంటారు. ఎప్పుడైనా మీరు పురాణం చదివేటప్పుడు ఈ వాక్యం మీకు కనపడిందనుకోండి, ఎవరు ఆ సమయంలో పరిపాలించారో ఆ రాజు పేరు జ్ఞాపకం పెట్టుకోవలసిన విషయము అని గుర్తు. రామచంద్రమూర్తి పరిపాలన చేస్తే భూమి వసుంధర, అందుకే రామరాజ్యం అంటారు. అంటే రాముడు దేన్ని ఆధారం చేసుకుని పరిపాలించాడు? శాస్త్రాన్ని ఆధారం చేసుకుని పరిపాలించాడు. ఒక పని చేసేటప్పుడు మన కంటికి నచ్చింది కాబట్టి, ఇలా చేస్తే బాగుందనిపించింది కాబట్టి ఎప్పుడూ చేయకూడదు. నీకు నచ్చడం కాదు ప్రధానం. ఒక పని చేసేటప్పుడు తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. ఒక పని చెయ్యడానికి కానీ, ఆ పని అలా చెయ్యడానికి కానీ, ఆ పని అలా చెయ్యకుండా ఇంకొకలా చెయ్యడానికి కానీ ఏది ప్రమాణమై ఉండాలి అంటే శాస్త్రము ప్రమాణమై ఉండాలి. అందుకే ఒక పని చేసేటప్పుడు ఎవరిని సంప్రదించి చెయ్యాలి అంటే శాస్త్రం తెలిసున్న వాళ్ళని సంప్రదించి చెయ్యాలి. శాస్త్రము తెలిసున్న వాళ్ళని సంప్రదించకుండా చేశామంటే చేశామని చేస్తే అవి ఉత్తమ ఫలితాలు ఇవ్వవు, సరికదా ఒక్కొక్కసారి వ్యతిరేక ఫలితాలు ఇస్తాయి. కాబట్టి తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ.
వసుంధర అన్న పేరు భూమికి సార్థక్యం పొందింది ఎవరి పరిపాలనా కాలంలో? రాక్షసరాజైనటువంటి బలిచక్రవర్తి పాలనా కాలంలో. అంటే అంతగా శాస్త్రాన్ని పాటించాడు, అంత భూరిదానములు చేశాడు. అసలు ఆ రోజులలో దాతలన్న వాళ్లే కానీ అసలు ప్రతిగ్రహం చెయ్యడానికి పుచ్చుకునేవాడు లేడు. భూమి అంత ఐశ్వర్యప్రదమైంది. నెలకి 3 వానలు, ప్రజలంతా పరమ సంతోషంగా ఉన్నారు. అటువంటి కాలంలో దేవేంద్రుడు ఆయన యొక్క పరివారము స్వర్గలోకాన్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయారు. అన్ని లోకాల్ని బలిచక్రవర్తే పరిపాలన చేస్తున్నాడు. అదితి చాలా బాధపడింది. కశ్యప ప్రజాపతి యొక్క భార్య, అదితి యొక్క సంతానమే దేవతలు. ఒకరోజు కశ్యప ప్రజాపతి తపస్సు ముగించుకుని ఇంటికొచ్చాడు. ఇంటికొచ్చినటువంటి కశ్యప ప్రజాపతికి పరిచర్య చేసి ఆమె బహుదిగులుగా కనపడింది. ఆమె యొక్క దిగులుతో కూడిన ముఖాన్ని చూశాడు కశ్యప ప్రజాపతి. చూసి ఆయన కొన్ని ప్రశ్నలు వేశాడు. ఎందుకు అలా బాధగా ఉన్నావు అని అడగలేదు. అలా బాధగా ఉండడానికి కొన్ని కారణాలు ఉండవచ్చు అని నిర్ధారించాడు. పురాణం చదివేటప్పుడు ఏదో కథగా కాదు, అసలు మాట మాట్లాడడంలో ఒక సౌకుమార్యం ఏర్పడాలి అంటే, చాలా అందంగా మాట్లాడడం రావాలి అంటే పౌరాణిక భాష అంటారు. పురాణం బాగా చదివితే వస్తుంది. ఆయన అన్నాడు, దేవాలయాలలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఆచారంతో కూడుకున్నవి కాకుండా ఏమైనా పోయాయా అని అడిగాడు. ఎంత పెద్ద ప్రశ్న! ఆచారరహితమైనటువంటి రీతిలో దేవాలయాల్లో కార్యక్రమాలు జరుగుతున్నాయా? 2, ఇంటికి వచ్చినటువంటి అతిథికి కనీసంలో కనీసం పెరట్లో ఉన్నటువంటి ఆకో కాయో పండో ఏదో ఒకటి గృహస్థు ఇవ్వాలి. అలా ఇవ్వడం లేదా? నీ కుమారులు నీ మాట వినడం లేదా? తృణీకరించి ఎదురు తిరిగి మాట్లాడుతున్నారా? లోకంలో ధర్మం ఏమైనా సన్నగిల్లుతోందా? యజ్ఞయాగాది క్రతువులకు ఏమైనా ఇబ్బందులు కలిగాయా? ఎందుచేత నీ ముఖం చిన్నబుచ్చుకుంది అని అడిగాడు. ఆవిడ ఎంత అందంగా మాట్లాడిందంటే, నా సవతి అనలేదు, నా సోదరి దితి కాబట్టి నా బిడ్డలు ఆమె బిడ్డలు, ఆమె బిడ్డలు నా బిడ్డలు, ఆ భావన ఆమె యందు లేదు. అంటే ఎవరి ఎందుందని దాని అర్థం? నా యందు ఉన్నది. కశ్యప ప్రజాపతి బిడ్డలేగా, దితికి పుట్టినా అదితికి పుట్టినా వాళ్ళు కశ్యప ప్రజాపతి బిడ్డలే.
కానీ ఆమె నా బిడ్డలన్న భావనతో దేవతల్ని చూడదు, రాక్షసుల్ని రెచ్చగొడుతుంది. ఆ కారణం చేత తరచుగా దేవతలు ఇబ్బందులకు గురవుతున్నారు. ఇవాళ ఈ దితి యొక్క కుమారుడైనటువంటి బలిచక్రవర్తి విజృంభించి నా కుమారుడైనటువంటి ఇంద్రుణ్ణి గెలిచాడు. గెలవడం ఓడడం అనేటటువంటిది బలాబలములను బట్టి ఉంటుంది. కానీ నేనెందుకు బాధపడుతున్నానంటే, అది అసలు నిజంగా ఆ పౌరాణిక స్పర్శ ఏర్పడితే అసలు జీవితంలో ఏ మాటకి ఉలిక్కి పడాలో అర్థం అవుతుంది. ఒక మామగారిగా అన్నిటికన్నా ప్రథమ కర్తవ్యం పురుషుడికి ఏది ఉంటుంది అంటే కోడలు యొక్క యోగక్షేమాలు చూడాలి. నా కోడలు ఎప్పుడైనా ఇబ్బంది పడుతోంది అని తెలిసిందనుకోండి, ఉత్తర క్షణంలో జోక్యం చేసుకుని నా కోడలు సంతోషంగా ఉండేటట్టు చెయ్యవలసిన కర్తవ్యం మొదట నాది. ఇంటికి పెద్దవాణ్ణి నేను, నా కొడుకు దానికి భర్త. ఆమె ఏ కారణం చేతనైనా ఇబ్బంది పడింది అంటే నా కొడుక్కి కూడా సరైన మార్గం చూపించి కోడలు సంతోషపడేటట్టు చెయ్యాలి. అందుకే అదితి మాట్లాడేటప్పుడు ముందు కోడలు గురించి మాట్లాడింది, కొడుకు గురించి మాట్లాడలేదు, ఇంద్రుడి గురించి చెప్పలేదు. ఎండకన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు పలుపంచలను జాలి పడెను నేడు, త్రిభువన సామ్రాజ్య విభవమ్ము కోల్పోయి దేవేంద్రుడడవుల తిరిగెనేడు, కలిమి గారాబు బిడ్డలు జయంతాదులు శబరార్భకుల వెంట చనిరినేడు, అమరుల కాధారమౌ అమరావతి అసురుల కాటపట్టయ్యనేడు, బలి జగముల నెల్ల బలియుచునున్నాడు వాని గెలువరాదు వాసవునకు, యాగభాగమెల్ల అతడాహరించును కడగి దేవతలకొక్క కడియనీడు అంది. ఎండకన్నిరుగని ఇంద్రుని ఇల్లాలు పలుపంచలను జాలి పడెను నేడు. శచీదేవి అని పేరు కూడా అనలా. ఇంద్రుని యొక్క భార్య అంటే మన కోడలు, ఇవాళ ఎండకన్నిరుగనటువంటిది కోడలు. అటువంటి ఆమె ఎన్ని కష్టాలు పడుతోందో పరాయి పంచలన చేరి. మరి కొడుకేమయ్యాడు రక్షించవలసినవాడు అంటే త్రిభువన సామ్రాజ్య విభవమ్ము కోల్పోయి దేవేంద్రుడడవుల తిరిగెనేడు. త్రిభువన సామ్రాజ్య వైభవం పోయి ఇంద్రుడు అడవుల పట్టి తిరుగుతున్నాడు. అంటే ఎక్కడొచ్చింది ధర్మానికి లోపం? ఇంత గొప్పవాడైనా తన సోదరుడు అలా తిరుగుతున్నాడే అని పట్టించుకోవట్లేదు. మిగిలిన వాళ్ళకి ఎంతమందికి దానం చేస్తే ఇంట గెలిచి కదు రచ్చ గెలవాలి. కాబట్టి దేవేంద్రుడడవుల తిరిగినేడు, కలిమి గారాబు బిడ్డలు జయంతాదులు శబరార్భకుల వెంట చనిరినేడు. ఆ ఇంద్రుని యొక్క కొడుకు మన మనవడు జయంతుడు ఇవాళ ఎక్కడో అరణ్యంలో బోయవాళ్లతో ఆడుకుంటున్నాడు.
అమరులకాధారమౌ అమరావతి అసురుల కాటుపట్టయ్యనీడు. దేవతలు ఉండవలసినటువంటి అమరావతి పట్టణం రాక్షసులతో నిండిపోయింది. బలి జగములనెల్ల బలియుచునున్నాడు వాని గెలువరాదు వాసవునకు. బలి ఈ జగత్తునంతటినీ కూడా గెలిచేశాడు. ఆయనని గెలవడం ఇప్పుడు ఇంద్రుడికి సాధ్యం కాదు. యాగభాగమెల్ల అతడు ఆహరించును కడగి దేవతలకొక్క కడియనీడు. యజ్ఞంలో ఇచ్చేటటువంటి హవిస్సునంతటినీ ఇవాళ బలిచక్రవర్తి తింటున్నాడు. దేవతలకివ్వడు, కనీసం సోదరుడు కదానని ఒక్క కడియ కూడా పెట్టడు. ఈ మాట కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. పిడచ పెట్టడు అని కాదు దాని అర్థం, పిడికెడన్నం పెట్టడు అని అర్థం చేసుకోవాలి. ఎందుకని అంటే ఎప్పుడూ కూడా విస్తట్లో పిడచ పెట్టకూడదు. పిడచ పెట్టడం తప్పు. ఎందుచేత అంటే పిడచ ఎప్పుడు పెడతారు? ఇలా కట్టి అన్నం ముద్ద కింద పిడచ కింద ఎప్పుడు పెడతారు? ఇలా కట్టి అన్నం ముద్ద కింద పిడచ కింద ఎప్పుడు పెడతారు? ఒక్క తద్దినం పెట్టేటప్పుడే పెడతారు. అంతేకాని విస్తళ్లల్లో పిడచలు తీసి పక్కన పెట్టండి అని ఎప్పుడూ చెప్పకూడదు. అది ధార్మికంగా చాలా పెద్ద దోషం అవుతుంది. అది ఎప్పుడైనా ఆఖరికి నేను అన్నం తింటుంటే నా కొడుక్కి పెట్టవలసి వచ్చిందనుకోండి, ఏ కారణం చేతనా చాలా బాగుందిరా ఇది తిను అని ప్రేమతో పెడుతున్నాను అనుకోండి, విడి అన్నాన్నే పెట్టాలి ఇలాగా తప్ప పిడచ కట్టి పెట్టకూడదు. అందున తనకి పరమ పూజనీయమైన స్థానం విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. భార్య భర్తకి ఊళ్ళో లేకపోతే ఆకుల మీద పిడచలు పెట్టడం ఇలాంటివి చెయ్యనుకూడదు, తెలిసి తెలియకుండా అలాంటివి చెప్పనుకూడదు. కాబట్టి కణగి దేవతల కొక్క కడియనీడు. కనీసం పిడికెడు అన్నాన్ని కూడా ఇవాళ ఇంద్రుడు పొందలేకపోతున్నాడు బలిచక్రవర్తి నుండి. ఇన్ని ఇడుములు పడుతున్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో నా కొడుకు కోడలు మనవలు మళ్ళీ సంతోషాన్ని పొందాలి అంటే నేను ఏం చెయ్యాలి అని అడిగింది. ఆయన అన్నాడు, నేను ఏం చెయ్యాలి? మీరు అనుగ్రహించి ఈ వ్యవస్థని చక్కదిద్దాలి. కశ్యప ప్రజాపతి కాసేపు ఆలోచించాడు. జరగబోయేదేమిటో ఆయనకు అర్థమైంది. ఆయన అన్నాడు, ఈ కొడుకులు ఏమిటి, ఈ కోడళ్ళు ఏమిటి, ఈ మనవలు ఏమిటి, ఈ సంసారం ఏమిటి, ఈ అనుబంధాలు ఏమిటి అదితి. ఆయన అప్పటిదాకా తపస్సులో ఉండొచ్చాడు, ఆయన వేదాంత ధోరణది. కానీ గృహస్థుగా ఉన్నప్పుడు గృహస్థుగానే బ్రతకాలి. అందుకే నాకు ఇవన్నీ ఏం పట్టవుస్మా అని అనలేదు. ఏ ఆశ్రమంలో ఉన్నవాడు ఆ ఆశ్రమంలో ఉన్నవాడిలా ఉండాలి తప్ప వేరొక ఆశ్రమంలో ఉన్నవాళ్ళ బతుకుతున్నట్లు ఉండకూడదు. అది దోషం.
అందుకే ఆయన అన్నాడు, నీకు ఇంద్రుడు మళ్ళీ రాజ్యం పొందాలి అని కోరిక ఉంటే ఒక పని చెయ్యి. భగవంతున్ పరమున్ జనార్దనున్ కృపాపారీణు సర్వాత్మకున్ సర్వేశ్వరున్ శ్రీహరి సేవ చేయుమతడున్ సంతుష్టుని పొంది నీకకు ఇష్టార్థములెల్లనిచ్చు అఖిలార్థవ్యాప్తి చేకూరడిన్ భగవత్సేవల పొందరాదె బహు సౌభాగ్యంబులన్ ప్రేయసి. భాగవతంలో కొన్ని కొన్ని పద్యాలు జీవితంలో ఎప్పుడూ కంఠగతమై ఉండాలి. మెడలో రుద్రాక్షమాలు ఎలా వేసుకుంటామో అలాగే ఆ పద్యాల మాల కంఠంలో ఉండాలి ఇప్పుడు. అలాంటి వాటిలో ఈ పద్యం ఒకటి. కశ్యప ప్రజాపతి ఇది చెయ్యి నీ కోరిక తీరుతుంది అనలేదు. ఆయన అన్నాడు, భగవంతున్ పరమున్ జనార్దనున్ కృపాపారీణు సర్వాత్మకున్ శ్రీహరి సేవ చేయుమతడున్ సంతుష్టును పొంది. మహానుభావుడమ్మా, భగవంతుడు జనార్దనుడు శ్రీహరి, ఆ విష్ణువు యొక్క సేవ చెయ్యి. ఆయన సేవ చేస్తే అఖిలార్థావ్యాప్తి చేకూరిడిన్, తీరని కోరిక అంటూ ఉండదు. భగవత్సేవల పొందరాదె బహు సౌభాగ్యంబులన్ ప్రేయసి. ఓ ప్రియురాలా, అసలు భగవంతుడి సేవలు చేయడం వల్ల ఈ కోరిక తీరదు అన్నది ఏమైనా ఉంటుందా లోకంలో? అంటే ఆయన జవాబు చెప్పాడా, ప్రశ్న వేశాడా? ప్రశ్న ద్వారా జవాబు చెప్పాడు. ఏ కష్టానికైనా విరుగుడు ఎక్కడుంటుంది అంటే భగవంతుని యొక్క సేవలోనే ఉంటుంది. కాబట్టి భగవంతుణ్ణి సేవించు. ఎలా సేవించాలి? కామ్యము కాబట్టి దాన్ని ఏ రూపంలో ఉండాలి? పయోభక్షణము అని ఒక వ్రతాన్ని చెప్పాడు. ఇది స్త్రీ ధర్మం అంటే. స్త్రీకి భర్త గురువు. దీనోవా రాజ్యహీనోవా యోమే భర్త సమే గురువు తం నిత్యమనురక్తాస్మి యథారూపాం సువర్చల అంటుంది సీతమ్మ రామాయణంలో. భర్త ఇంటికొచ్చిన తరువాత భర్తనడిగి భర్త ఏది చెప్పాడో దాన్ని అనుష్ఠించింది అదితి. ఆయన అన్నాడు, పయోభక్షణము అని ఒక వ్రతం ఉంది, ఫాల్గుణ మాసంలో ప్రథమ తిథి నాడు ప్రారంభం చెయ్యి, ఒక 12 రోజుల పాటు చెయ్యవలసి ఉంటుంది. దానికి ఒక కల్పం ఉంటుంది. కల్పము అంటే ఋషిప్రోక్తము, ఇలా చెయ్యాలి అని. ఋషి ఎలా చెప్పాడో అలాగే చెయ్యాలి కల్పం అంటే. అంతేగాని మధ్యలో మన ఇష్టం వచ్చినట్లు మార్చేసుకుంటూ ఉండడం కాదు. కాబట్టి అదిగో అలా పయోభక్షణం అన్న వ్రతాన్ని చెయ్యి అన్నాడు. ఆమె ఎలా కశ్యప ప్రజాపతి చెప్పాడో అలా ఆవిడ ఆ పయోభక్షణము అనేటటువంటి వ్రతాన్ని పరమభక్తి శ్రద్ధలతో చేసింది. ఖచ్చితంగా ఆమె చేసినటువంటి వ్రతం పూర్తయింది. పూర్తవగానే శ్రీ మహావిష్ణువు శంఖచక్రగదా పద్మములతో పీతాంబరధారి అయి కంటి ఎదురుగుండా ప్రత్యక్షమయ్యారు.
పోతన గారి రచనలో గొప్ప మెరుపు ఉంటుంది. ఈ మాట తరచు వాడతారు భాగవతంలో. అనేక మంది భక్తులకు సాక్షాత్కరిస్తూ ఉంటాడు. ఆయన సాక్షాత్కరించారు, వీళ్ళు స్తోత్రం చేశారు. అంటే ఎలా? పోతన గారు ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని ప్రయోగించారు. చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి హర్షోద్ధతయై వాపుచ్చి మందమధురాలాపంబుల పొగడనదితి లక్ష్మీనాథున్ అన్నారు. ఆవిడ చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి, ఆమ్రేడితం, ఒకటికి రెండు మాటలు. త్రావి త్రావి అంటే త్రాగుట అన్నది ఏ ఇంద్రియంతో చేస్తాం? నోటితో తాగుతాం. ఇంకా చాలా బాగుందనుకోండి, ఏదో కొంచెం పాయసం పట్టుకొచ్చి ఇచ్చారు. పాయసం తాగుతారా మీరు అని అడిగారు. పుచ్చుకుంటానమ్మా, కాస్త పాయసం పట్టుకొచ్చి ఇచ్చారు. అబ్బా ఎంత బాగుందో, ఇంకొంచెం పోస్తారేమిటి అన్నట్టుగా గ్లాస్ ఇలా పెట్టి చూశాడు. పుచ్చుకుంటారా అని ఇంకొంచెం పోశారు. మళ్ళీ తాగాడు. త్రావి త్రావి అంటే తృప్తి కలగలేదు అని. నోటితో తాగాలి. ఆవిడ దేంతో తాగింది? చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి హర్షోద్ధతయై. దేంతో తాగిందంటే కళ్ళతో తాగింది. అంటే జుర్రుకుంది కళ్ళతో. ఎలా జుర్రుకుంది? పాదాల నుంచి తల వరకు, తల నుంచి పాదాల వరకు జుర్రుకుంది ఆవిడే. నువ్వు జుర్రుకోవాలి. ఎలా? అధాంగ పూజలు. అధాంగ పూజలో పాదౌ పూజయామి, గుల్భౌ పూజయామి, జంఘే పూజయామి, ఊరూం పూజయామి, కటిం పూజయామి, నాభిం పూజయామి, ఉదరం పూజయామి, వక్షస్థలం పూజయామి, భుజౌ పూజయామి, కంఠే పూజయామి, ఓష్ఠే పూజయామి, నాసికాం పూజయామి, నేత్రే పూజయామి, లలాటం పూజయామి, కర్ణౌ పూజయామి, శిర పూజయామి అనేటప్పుడు నువ్వు పాదాల నుంచి తల వరకు చూడాలి. సర్వాణ్యంగాని పూజయామి అంటారు మళ్ళీ. అన్నప్పుడు తల మీద పువ్వులు వదిలిపెట్టి పైనుంచి కిందకి టక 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 చూడాలి మనోనేత్రంలో. అలా చూస్తున్నప్పుడు ఏ అవయవానికి అవయవమే అందం. అబ్బా పీతాంబరం ఎంత బాగుందో, అసలు ఆ చేతులు ఎంత బాగున్నాయో, వేళ్ళు ఎంత బాగున్నాయో, గోళ్ళు ఎంత బాగున్నాయో, ఆ కంకణాలు ఎంత బాగున్నాయో, ఉంగరాలు ఎంత బాగున్నాయో జుర్రేసుకుంది ఆవిడే. అంత జుర్రుకు చూస్తోంది. అంత తన్మయత్వంలో ఉంటే గట్టిగా మాట ఎక్కడి నుంచి వస్తుంది? అంత తన్మయత్వంలో ఉంది. అలాగని పొగడకుండా ఉండగలదా? పొగుడుతోంది. ఎలా పొగుడుతోంది అంటే మందమధురాలాపంబుల గొణుగుతున్నట్టుగా చిన్నగా మాట్లాడింది. అంతేగాని పెద్దగా మాట్లాడలేదు. పెద్దగా మాట్లాడడం ఎప్పుడు వస్తుంది అంటే అది పూర్తిగా మనసులోకి అనుభవంగా వచ్చేయకపోతే. అది బాగా లోపల అనుభవించేస్తున్నాడు అనుకోండి, వెంటనే ఏమైపోతుంది? అది కంఠం తగ్గిపోతుంది. తగ్గిపోయి గుణుగుతాడు. లోపల ఆనందంతో అది అనుభవిస్తూ మాట యొక్క స్థాయి తగ్గిపోతుంది. అందుకే వాపుచ్చి మందమధురాలాపంబుల పొగడనదితి లక్ష్మీనాథున్. లక్ష్మీనాథుణ్ణి పొగిడింది ఎందుకు? ఆయన ఇవ్వాలి కొడుక్కి రాజ్యం.
అందుకని పొగిడింది, స్తోత్రం చేసింది. ఆయన అన్నాడమ్మా, ఎందుకమ్మా ఇంత కష్టపడ్డావు, దేనికమ్మా ఈ వ్రతం చేశావు? ఇది పతివ్రతా ధర్మానికి లొంగాడు ఆయన. పతి చెప్పిన మాటని ఆమె ఔదలదాల్చింది. ఇది ఈ లోకంలో ఉన్నటువంటి గొప్ప ఉపాసనా విధానం. ఇది మీకు ప్రపంచపటంలో ఎక్కడా కనపడదు. భర్తని అనుగమించినటువంటి కారణం చేత భార్య ఎనలేనటువంటి శక్తిని పొందుతుంది. పురుషుడు ఉపాసన చేయడం అంటే అంత తేలిక విషయం కాదు, చాలా కష్టపడాలి పురుషుడు. భార్య అంత కష్టపడక్కర్లేదు, చాలా తేలిక మార్గం. సిద్ధాన్నం అక్కడ పెడితే అది తినడం మానేసి, ఏమండి నేను ఎంత కష్టపడో సంపాదించుకు తింటానండి అంటే ఎవరేం చెప్పగలడు? స్త్రీకి సిద్ధాన్నం పెట్టారు, నువ్వు కష్టపడక్కర్లేదమ్మా, మీ ఆయన నిద్ర లేచేటప్పటికి నువ్వు స్నానం చేయి, ఆయనకి పూజామందిరం సిద్ధం చేసి పెట్టు, ఆయన చేయలేదు ఆ మాట 10 మందితో చెప్పక, అది మొదటి పూజ. అలా మీ ఆయన గురించి వీధిలోకి వెళ్ళి చెప్పడం మొదట మానేసేయి. ఆయన చేయకుండా వెళ్ళిపోతే ఈశ్వర ఆయన పూజ చేసుకునేటట్టు నేను ఇంకా అందించేట్టు అనుగ్రహించని నువ్వు అప్పుడు పూజ చేయి. అది మాత్రం బయట చెప్పక్కర్లేదు, అదేం పెద్ద ధర్మ సందేహం కాదు. కాబట్టి ఆయనకి పలహారం పెట్టావు, బాలభోగం, ఆయనకి భోజనం పెట్టావు, మహానైవేద్యం, ఆయన పడుకుంటే పాట పాడావు, ఏకాంత సేవ, ఆయన కాళ్ళు పట్టావు, ఏకాంతంగా నారాయణమూర్తిని సేవించావు. నా బతుకులో నేను ఎప్పుడు చేయనలా? నేను మహానైవేద్యం పెడితే నేను కూర్చుని వడ్డిస్తుంటే ఆయన తినాలంటే నేను ఎంత భక్తి తత్పరుడనైతే ఆయన వచ్చి కూర్చుంటాడు. ఆడదానికి ప్రతి పూట లభించింది అదృష్టం, అందుకేశారు గాజులు.